జగన్మోహన్ రెడ్డి తన వేలుతో తన కన్నునే పొడుచుకుంటున్నాడు పిచ్చివాడు. తెలుగుదేశం ఓటింగ్ ఇంటాక్ట్, అది చెక్కు చెదరని ఓటింగ్. ఎవరైనా పొరపాటున ఆ వ్యక్తి తెలుగుదేశం అని భ్రమిస్తే ఆ ఓటు కూడా నెంబర్ వన్లోనే నా సైకిల్ ఉంది. సో సైకిలే తెలుగుదేశం కాబట్టి ఎవరైనా ఇంకా తెలుగుదేశం అని చెప్పుకుంటే సైకిల్కి ఉంది. దానివల్ల నాకు వచ్చిన లాభమే తప్ప నష్టం లేదు. కానీ ఎందుకు నేను స్పెసిఫిక్గా చెప్తున్నాను అంటే, ప్రజాస్వామ్యంలో ఇంత డే లైట్లో అక్కడ ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అని చెప్పి బీఫారం ఇచ్చి ఇమీడియట్గా అదే రోజు సాయంత్రం నుంచి నేను ఇండిపెండెంట్ అభ్యర్థిని అని చెప్పి చెప్పుకోవటం భావదారిద్ర్యం కింద వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని ఆ అతనికి ఓటు వేయాలి అనుకున్న వైసీపీ వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా పబ్లిక్కి తెలియాలి ఈ విషయం అని చెప్పి నేను చెప్తున్నా. చూద్దాం ఎలక్షన్ కమిషన్ మరి ఇంకా ఇండిపెండెంట్గానే చెప్పుకుంటే, ఆర్ ఇంకా తెలుగుదేశం పార్టీ బొమ్మలు వేసుకుని డిస్మి పార్టీ నుంచి ఎక్స్పెల్ చేసిన తర్వాత కూడా తిప్పుకుంటే ప్రజలే మరి దానికి తగు రీతిలో మరి నోటా కన్నా తక్కువ ఓట్లతో బదులు ఇస్తారేమో అని నేను అనుకుంటున్నా. చూద్దాం, మోసాన్ని తెలియజేయటం వరకే నా బాధ్యత, అది మీడియా ముఖంగా. ఎందుకంటే చాలా చోట్ల ఇందాక నేను వచ్చినప్పుడు ఆయన తెలుగుదేశం అని చెప్తున్నాడు ఏంటండి అని అడుగుతున్నారు. అందుకని చెప్పి క్లారిఫికేషన్ ఇవ్వాల్సి వచ్చింది. తెలుగుదేశం నుంచి బహిష్కరించడం అయినది నాలుగు రోజుల క్రితమే. అతని పక్కన కూడా తెలుగుదేశం ముసుగులో పబ్లిసిటీ చేస్తున్న వాళ్ళని కూడా ఈరోజు మా జిల్లా అధ్యక్షుడు రామరాజు గారు డిసైడ్ చేశారు, వారిని కూడా తొలగించడం జరుగుతుంది. ఏమండి? సో ఇది ల్యాండ్ టైటిలింగు. దీని మీద ఇవాళ స్పెసిఫిక్గా ఈ ల్యాండ్ టైటిలింగు, ఈ మోసాలు, తాకట్లో భారతదేశం అని చెప్పి ఒకప్పుడు తరిమెల నాగిరెడ్డి గారు పుస్తకం రాశాడు. ఇప్పుడు తాకట్లో ఆంధ్రదేశం అని ఈయన జగన్మోహన్ రెడ్డి గారు రాయటమే కాకుండా దాన్ని ఇంప్లిమెంట్ చేయబోతున్నాడు. తాకట్టులో ఆంధ్ర రాష్ట్రంపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఇది టైటిల్, తాకట్టులో ఆంధ్ర రాష్ట్రం. ఇట్లు మీ Y S Jaganmohan Reddy, tag line చిక్కటి చిరునవ్వుతో. Okay, thank you.